Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే, నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం అనేది జరుగుతుంది. అదేంటంటే, తెలంగాణలో టీఎస్ ఇంటర్మీడియట్ రిజల్ట్ అనేటివి ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని నాకు చాలామంది యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారు కదా, ఇంతకు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయా రాలేవా, ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉందని నాకు చాలామంది స్టూడెంట్స్ అనేటివి కామెంట్లో చెప్పటం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. ఫస్ట్ మీరు రిజల్ట్ వచ్చాయా తెలుసుకోవాలంటే టీఎస్బిఎస్సి డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటే అక్కడ మీకు తెలిసిపోతుంది అనమాట. ఒక ఆర్టికల్ ప్రకారం అనేది మనకు రిజల్ట్ ఎప్పుడు వస్తాయో, కంప్లీట్గా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయో, మరి అదేవిధంగా సప్లిమెంట్ రిజల్ట్ ఏ వస్తుందో ఎప్పుడు వస్తుందో డైరెక్ట్గా అనేది వాళ్ళు చెప్పారనమాట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ఆ డేట్స్ ఏమిటో. వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఈ తేదీలలో మనకు అనేటివి ఈ ఈవెంట్స్ అనేటివి జరుగుతున్నాయి. ఇక్కడ మీరు మొదటగా చూసుకున్నట్లయితే T S intermediate result two thousand twenty four Manabadi dot com వాళ్ళు ఇచ్చిన న్యూస్ ప్రకారం అనేది మే తొమ్మిది రెండు వే మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖు అనేటివి మనకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందని వాళ్ళు చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా ఎవరైనా మార్కులు ఎక్కువ తక్కువ చేసుకోవాలంటే, ఎక్కువ పెంచుకోవాలంటే రివాల్యుయేషన్ పెట్టుకోవడానికి ఇక్కడ చూడండి, మే నెల మొత్తం అనేది అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది మనకి ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా ఇందులో ఫెయిల్ అయిన వారు సప్లిమెంటరీ డేట్స్ అనేటివి మనకి ఇక్కడ వాళ్ళ ఆర్టికల్ ప్రకారం అనేది మనకు ఇక్కడ పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేది మనకు అవకాశం ఇచ్చినట్లు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి సప్లిమెంటరీ రిజల్ట్ అనేటివి మనకి ఎప్పుడు వస్తాయంటే seventh July two thousand twenty four వస్తాయని వీళ్ళు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిదో తేదీ వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది. అంతకు ముందు కూడా రిజల్ట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది ఆర్టికల్ ప్రకారం మనం చెప్తున్నాం కాబట్టి మే తొమ్మిది తారీఖు వస్తుందని అనుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.